ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మన శరీరంలో ఈ దేహమనే దేవాలయంలో, ఇది దేవాలయం, జీవుడు దైవం, ఇది సత్యం. ఈ దేహం అనే దేవాలయం గురించి తెలుసుకుంటే అనంత విశ్వంలో ఏమున్నాయో వాటి గురించి తెలుసుకోవచ్చు. అనంత విశ్వంలో ఉన్నటువంటి లోకాలన్నీ మన దేహంలో ఉన్నాయి. మన దేహంలో ఉన్నటువంటి సర్వము అనంత విశ్వంలో ఉన్నాయి. ఈ దేహానికి అధిపతి సాక్షాత్తు మన జీవుడు, మన ఆత్మ. మరి ఈ సర్వాంతర్యామికి పరమేశ్వరుడు అధిపతి. లోపల ఉన్నది ఆయనే, బయట ఉన్నది ఆయనే. బయట ఉన్న సృష్టిని మొత్తాన్ని నడిపిస్తుంది పరమేశ్వరుడు, ఈ శరీరాన్ని నడిపిస్తుంది పరమేశ్వరుడు. అందుకే తన తాను తెలుసుకుంటే బయట ఉన్నటువంటి బ్రహ్మాండాన్ని కూడా తెలుసుకున్నట్లే. అందుకే ఆధ్యాత్మికవేత్తలు, హిమాలయ యోగులు, ఋషులు, మునులు ముందు తన లోపలికి తాను అంతర్ప్రయాణాలు చేసి వాళ్ళను వాళ్ళు ఎవరైతే అంతర్ప్రయాణం చేస్తారో వాళ్ళను వాళ్ళు తెలుసుకుంటారు. ఇంకా ఇక్కడ తెలుసుకుంటే ఇంక ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. అంతా ఉన్నదంతా ఇక్కడే ఉంది. ఉన్న జ్ఞానం అంతా మనలోనే ఉంది. ఉన్న రహస్యాలన్నీ మనలోనే ఉన్నాయి. ఉన్న లోకాలన్నీ మనలోనే ఉన్నాయి. సర్వము మనలోనే ఉన్నాయి. కాబట్టి అందుకే మహానుభావులందరూ కూడా క్రియాయోగము, సిద్ధయోగము, ధ్యానము, యోగాలు, యోగ సాధనలు చేసి అంతర్ప్రయాణాలు చేసి తను తాను తెలుసుకున్నారు. అయితే మన శరీరంలో suryanadi ఎక్కడుంది, chandranadi ఎక్కడుంది? ఎడముక్కులో నుంచి ఎడముక్కులో రంధ్రము chandranadi, కుడి ముక్కులో రంధ్రము suryanadi. ఎడముక్కు ద్వారా ఈ రెండు ముక్కుల్లో ఎడముక్కు రంధ్రము chandranadi, కుడి ముక్కు రంధ్రము suryanadi. మరి ఇది suryanadi, chandranadi, సారీ, ఎడముక్కు chandranadi, కుడి ముక్కు suryanadi. మరి sushumna నాడి ఎక్కడుంది చూద్దాం. ఎడముక్కులో ఈ చంద్రనాడిలో శ్వాస తీసుకునేటప్పుడు మనం ఏ పనైనా సరే మొదలు పెడితే ఆ పని విజయవంతంగా జరుగుతుంది.
సూర్యనాడిలో గాలి తీసుకునేటప్పుడు, భోజనం చేసేటప్పుడు, స్నానం చేసేటప్పుడు, తల స్నానం చేసేటప్పుడు, చల్లటి మంచినీళ్ళు తాగేటప్పుడు, చల్లటి ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు suryanadi నుంచి గాలి తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మరి sushumna ఉంది మధ్యలో, chandranadi కి సూర్యనాడికి మధ్యలో sushumna నాడి ఉంది. ఈ sushumna నాడి ద్వారా ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళు సృష్టి రహస్యం మొత్తాన్ని తెలుసుకుంటారు. ఈ సృష్టిలో ఏం జరుగుతుంది, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇక పుట్టక ముందు ఎక్కడున్నాం, పుట్టిన తర్వాత ఎక్కడున్నాం, పోయిన తర్వాత ఎక్కడ ఉంటాం, అసలు ఏంటి ఈ సృష్టి అనేది మొత్తం కూడా sushumna నాడిలో ఉంది. ఆ sushumna సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఈ బ్రహ్మాండంలో ఏముందో మొత్తం తెలుసుకుంటారు. అందుకే ధ్యానానికి ముందు క్రియాయోగం, pranayama ఎవరైతే చేసి ధ్యానానికి కూర్చుంటారో ఎమ్మటే వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. pranayama చేసి ధ్యానంలో కూర్చుంటే అద్భుతాలు, మహా అద్భుతాలు, చెప్పలేనటువంటి అద్భుతాలు, అసలు మనసు నిశ్చలం అయిపోతుంది, ధ్యానం త్వరగా కుదురుతుంది. అందుకే స్వర సాధనలు ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి వీటిల్లో. కాబట్టి ఫ్రెండ్స్, మనం జన్మ తీసుకుందే జ్ఞానం కోసం. ఆ జ్ఞానాన్ని పొంది మనం మోక్షాన్ని పొందాలి, కర్మల్ని కరిగించుకోవాలి. వీటి కోసమే మానవ జన్మ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురుదేవ్.